హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేసేయండి. అండ్ ఎస్పెషల్లీ గైస్, ఈరోజు వీడియో అనేది ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నార్మల్గా ఎవరైనా సరే అంటే ఏదో ఒక స్టేజ్లో అనమాట, సో అది ఏదో ఒక లెవెల్లో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఇది హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను, కాన్ఫిడెంట్గానే చెప్తున్నాను. అండ్ నార్మల్గా చాలామంది ఏంటంటే ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు ఏంటంటే ఎంత జెన్యున్గా ఉన్నా మేము, చాలామంది నాకు చెప్తూ ఉంటారు, అసలు ఏం తక్కువ చేశాను, నేను ఎంత బాగా చూసుకుంటున్నాను, సో నా గర్ల్ ఫ్రెండ్నో బాయ్ ఫ్రెండ్నో వాట్ ఎవర్ ఎవరైనా కావచ్చు, సో నేను అంత హానెస్ట్గా ఉంటున్నాను, రెస్పెక్ట్ చేస్తున్నాను, నచ్చినట్టు ఉంటున్నాను, సో కానీ ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు, ఆ ప్రేమ ఎందుకు నాకు రావట్లేదు అని చాలామంది బాధపడిపోతూ ఉంటారనమాట. బట్ ఈరోజు నేను ఒక క్లారిటీ ఇస్తాను. ఖచ్చితంగా ఇలాంటి జోనర్లో ఎవరైనా ఫేస్ చేస్తున్నట్లయితే హానెస్ట్గా లవ్ చేస్తూ అదే లవ్ అవతల సైడ్ నుంచి మాకు రావట్లేదు అని ఫీల్ అయిపోతున్నారో వాళ్ళకి ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను అనమాట. అండ్ గైస్, మీరు ఎవరైనా ఒకటి ఆలోచించండి, మీరు ఇస్తున్నారు, ప్రేమను ఇస్తున్నారు, ఓకే, చాలా లవ్ చేస్తున్నారు, చాలా నిజాయితీగా ఉంటున్నారు, వాళ్ళకి నచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళకి నచ్చింది తీసిస్తున్నారు, సో లైఫ్ వాళ్ళతోనే అనుకుంటున్నారు. కానీ అట్ the same time మీరు అనుకున్నట్లు వాళ్ళు అనుకుంటున్నారా లేదా అనేది వన్స్ ఆలోచించండి. మీరు ఇప్పటి వరకు చాలామంది అది ఆలోచించరు, కానీ ఇప్పుడు ఆలోచించండి. మీ లైఫ్లో ఈ సిచ్యువేషన్ మీరు ఎవరైనా సరే ఫేస్ చేస్తున్నట్లయితే ఆలోచించండి. సో ఎందుకు అంటే ఎప్పుడైనా మనం ప్రేమిస్తున్నామంటే వాళ్ళకి అసలు అర్హత ఉందా లేదా అనేది కూడా మీరు కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకోండి, ఆ వాటర్ బాటిల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ తీసుకోండి, దాన్ని నిండుగా వాటర్ పోసారనుకోండి, అది ఎంతవరకు నిండుతుంది? ఆ బాటిల్లో ఎంత ఖాళీ ఉందో ఆ ప్లేస్ వరకే వాటర్ నింపుకుంటాము. ఆ తర్వాత కూడా మీరు వాటర్ పోస్తూనే పోస్తూనే ఉన్నారనుకోండి, ఏమవుతుంది? వాటర్ బాటిల్లో నుంచి బయటకు పడిపోతూ ఉంటుందన్నమాట వాటర్. మీరు చేస్తున్న మిస్టేక్ కూడా అదే అన్నమాట. ప్రేమ ఎంతవరకు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అనేది కూడా తెలిసి ఉండాలి. మీరు అర్హతకు మించి లిమిట్స్ క్రాస్ చేసి ఇస్తున్నారు అనుకోండి, ఎప్పుడైనా మీకు తెలుసో లేదో ఒక్కొక్కసారి అది మితిమీరితే అమృతం కూడా విషమవుతుంది అంటూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా మీరు మితిమీరిన ఇష్టాన్ని చూపిస్తున్నా కూడాను అవతల వాళ్ళకి అదొక టార్చర్ లాగా అనిపిస్తూ ఉంటుంది, చిరాగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదొకటి ఫస్ట్ ఒకసారి ఆలోచించండి. అండ్ మీరు ఎంత కేర్ చూపిస్తున్నారు, ఎంత లవ్ ఇస్తున్నారు, ఎంత రెస్పెక్ట్ చేస్తున్నావు అంటే ప్రేమను ఇచ్చే వాళ్ళకే కాదు, ప్రేమను తీసుకునే వాళ్ళకి కూడా అర్హత ఉండాలి అన్నమాట. మరి మీరు అర్హత లేని వాళ్ళకి అంత ప్రేమ ఇస్తుంటే అది వాళ్ళు ఎలా నిలబెట్టుకుంటారు? అది కూడా తెలుసుకోవాలి కదా మీరు. అండ్ ఒకటే చాలామంది చేస్తూ ఉంటారు, ఇంకొకటి రిక్వెస్ట్లు చేసుకుంటూ ఉంటారు, బ్రతిమిలాడుకోవటం, I mean ఎలా అంటే ఇంకా అసలు నువ్వు లేకపోతే నేను ఉండలేను, నా వల్ల కానే కావట్లేదు, నేను బ్రతకలేకపోతున్నాను, ఊపిరి తీసుకోలేకపోతున్నాను, నేను ఫుడ్ తినలేకపోతున్నాను, బయట ఎవరితో కలవలేకపోతున్నాను అని చెప్తూ ఉంటారు కొంతమంది అవతల పార్ట్నర్స్కి అనమాట. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరికైనా కానీ. అంటే వాళ్ళ లవ్ని వాళ్ళు అలా చెప్పుకుంటున్నారు, బట్ అది అవతల వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది కూడా ముఖ్యం అనమాట. మీరు ఇచ్చే జెన్యూన్ లవ్ని వాళ్ళని అంటే వాళ్ళు అర్థం చేసుకుంటున్నారా, లేకపోతే దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారా, అసలు వాళ్ళంత హానెస్ట్గా మనతో ఉన్నారా లేదా అనేది తెలుసుకోవాలి. వన్స్ ఒక విషయం కూడా చెప్తాను, చాలామంది లైఫ్లో బ్రేకప్లు జరుగుతుంటాయి, కలుస్తుంటారు, మళ్ళీ బ్రేకప్లు జరుగుతుంటాయి, మళ్ళీ కలుస్తూ ఉంటారు. కానీ వన్స్ బ్రేకప్ జరిగిన తర్వాత ఆల్రెడీ మిస్టేక్ ఏంటనే తెలిసిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఆ మిస్టేక్ సరి చేసుకొని మళ్ళీ కలిసిపోతారు, బాగానే ఉంటుంది. కానీ మళ్ళీ బ్రేకప్ ఎందుకు అవుతుంది, ఆ తర్వాత మళ్ళీ బ్రేకప్ ఎందుకు అవుతుంది అంటే అక్కడ లవ్ కాదు ఉంది, ఈగో సాటిస్ఫై చేయడానికి వస్తున్నారు వాళ్ళు. అంటే ఆ రోజు నన్ను ఈ వర్డ్ అన్నారు కదా, ఆ రోజు నన్ను ఇంత అవమానించారు కదా, సో నేను కూడా అవమానించాలి, నేను కూడా బాధ పెట్టాలి అనే థాట్తో వస్తున్నారు. మళ్ళీ అదే గొడవ రిపీట్ చేసుకుంటున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అక్కడ లవ్ ఎక్కడుంది? యాక్చువల్లీ నిజమైన ప్రేమకి బ్రేకప్ అనేది అసలు ఉండదు. ఆ తర్వాత చాలామంది ఏంటంటే లవ్ ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత అందరినీ తిట్టుకుంటూ ఉంటారనమాట. సో బంధువుల్ని తిట్టుకుంటూ ఉంటారు, ఫ్రెండ్స్ని అంటే తిట్టేస్తూ ఉంటారనమాట. అండ్ పోయిన లవర్ని తిట్టుకుంటూ ఉంటారు, వాళ్ళని వాళ్ళే తిట్టేసుకుంటూ ఉంటారనమాట. సో అండ్ మిస్టేక్ మీ దగ్గరే పెట్టుకొని ఎవరినో ఏదో అనుకుంటే ఏం యూజ్ ఉంటుంది? ఎప్పుడు నేను ఒక హానెస్ట్గా ఒక మాట చెప్తూ ఉంటాను, మీరు ఎవరినైనా జెన్యూన్గా ఇష్టపడితే మేబీ మీ లైఫ్లో, బట్ అదే జెన్యూన్ లవ్ అవతల వాళ్ళ దగ్గర నుంచి వస్తేనే ఆ లవ్ బాగుంటుంది, లైఫ్ లాంగ్ కూడా ఉంటుంది. అంతేకాని మీరు ఒక్కరే వన్ సైడ్ ఎంత ప్రాకులాడినా కూడాను వాళ్ళు పట్టించుకోవట్లేదంటే స్టార్టింగ్లోనే కట్ చేసేసేయండి. నేను హానెస్ట్గానే చెప్తున్నాను. మీరు తర్వాత ఇంకా డీప్గా వెళ్ళిపోయి చాలా బాధలు అంటే ఏమంటారు పెయిన్ తీసేసుకుంటూ లైఫ్ని స్పాయిల్ చేసేసుకుంటూ ఎంతవరకు వెళ్ళకుండా మీరు కొన్ని డేస్ ఎలాగో మీకు అర్థమైపోతుంది, మీరు చాలా లవ్ ఇస్తున్నారు కానీ వాళ్ళ దగ్గర నుంచి ఆ లవ్ ఎక్స్పెక్ట్ చేసినా రావట్లేదు అంటే వాళ్ళు సంథింగ్ రాంగ్ అని మీకు అర్థమైపోవాలి కదా, ఈజీగా తెలిసిపోతుంది అక్కడ ఆటోమేటిక్గా. అప్పుడే కట్ చేయాలి మీరు. మీరు కట్ చేయకుండా మీకు ఏదో ఇష్టం ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చెప్తే అది వింటూ వాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర పడుంటూ ఇలానే ఉన్నారనుకోండి, మీ బతుకంతా అక్కడే ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఇక బయటికి రాదు, మీరు ఇంక లైఫ్లో ఏది చూడలేరు, ఇంక ఏది చేయలేరు కూడా అనమాట. అంటే ఆ జోనర్లోనే ఉండిపోతూ ఉంటారనమాట, అది తెలుసు. కానీ వన్స్ మీరు చూడండి, వన్స్ మీరు కట్ చేయమని మీరు అంత ఈజీగా చెప్పేస్తున్నారు అనుకుంటున్నారేమో, జస్ట్ మీరు రియాలిటీలోకి కాకుండా నార్మల్గా జస్ట్ మీరు అలా కట్ చేసి చూడండి. మీరు ఎప్పుడు కాల్ చేసేవాళ్ళు, టెక్స్టులు పెట్టేవాళ్ళు, వాళ్ళ కోసం ప్రాణం పెట్టేవాళ్ళు, మీరు సడన్గా ఎప్పుడైతే అవాయిడ్ చేస్తారో ఆటోమేటిక్గా అప్పుడు వాళ్ళకి అక్కడ అర్థమవుతుంది అనమాట. సో అప్పుడు ఏమంటారు అంటే అవతల వాళ్ళు వచ్చి ఓకే ఓకే ఏమైంది, ఎప్పుడు మాట్లాడతావు కదా, ఎప్పుడు కాల్ చేస్తావు కదా, ఎందుకు చేయట్లేదు, సడన్గా నీకు ఏమైంది, సో నేనేమన్నా పొరపాటుగా ఏమన్నా మాట్లాడేసానా అని చెప్పేసి అప్పుడు ప్లేట్ మారుస్తారనమాట. కావాలంటే ట్రై చేసి చూడండి వన్స్, మీకు అర్థమవుతుంది అనమాట. అంటే ఎప్పుడు చాలామంది నిజంగా చాలామంది హానెస్ట్గా ఇష్టపడుతున్నా కూడా అవతల వాళ్ళు దాన్ని చాలా సింపుల్గా తీసేసుకుంటూ ఉంటారనమాట. కానీ ఎప్పుడైతే ఈ నిజాయితీగా ఇష్టపడే వాళ్ళు వన్స్ అవాయిడ్ చేస్తారో అప్పుడు వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది నిజానికి. అంటే ఏది కూడా మన దగ్గర ఉన్నప్పుడు మనం దాన్ని కాపాడుకోము, దాని వాల్యూని మనం పట్టించుకోము అనమాట. చాలా చీప్గా చూస్తాము, ఎందుకంటే అది మనకు అనుకూలంగా ఉంది, మన కంట్రోల్లో ఉంది కాబట్టి మనం పట్టించుకోము. ఎప్పుడైతే మన కంట్రోల్ దాటి అవతలకు వెళ్ళిపోతుందో అప్పుడు మనకి ప్రేమ బయటకు వస్తుంది అనమాట. కొంతమంది విషయంలో ఇలాగే జరుగుతుంది. గైస్, ఈ ట్రిక్ అయితే ట్రై చేయండి. అండ్ అలా అని చెప్పేసి ప్రేమను ఎప్పుడూ అడుక్కోమాకండి. సో నాకు ఇలా కావాలి, నాకు ఇలా ఉండాలి, నాకు ఇది చెయ్యాలి అని చెప్పేసి, ఎందుకంటే అడుక్కుంటే వచ్చేది ప్రేమ కాదు, అది వాళ్ళకి వాళ్ళుగా ఇవ్వాలి అనమాట. అది నీకు అంటే ఎలా అంటే చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు నాకు ఇది ఇష్టము, ఇలా ఉండాలి అని, తప్పు లేదు కానీ బట్ ప్రతిసారి మీరు అలానే ఉన్నారు అనుకోండి, బట్ అవతలి వాళ్ళని అంటే మీరు ఏదో ఫోర్స్ చేసినప్పుడు మీరు అడిగినప్పుడే అది జరుగుతుంది అనమాట. లేదు మీరు కామ్గా ఉన్నారంటే వాళ్ళు కూడా ఇంకా అలా కామ్ అయిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ప్రేమలు మీకు అందవు. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఎంత ఇష్టపడుతున్నారో అది ఓకే, కానీ అవతల సైడ్ నుంచి కూడా వాళ్ళకి కూడా అది అనిపించి వాళ్ళకి వాళ్ళుగా లవ్ని నీకు ఇవ్వాలి. అంతేకాని నువ్వు అడుక్కోవద్దు నాకు ఇది కావాలి అని చెప్పేసి. అలా లవ్ని అడుక్కునేది ఏంటి? అడుక్కుంటే వచ్చేదాన్ని లవ్ అంటారా? వన్స్ థింక్ చేయండి మీరు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ఎందుకు బ్రేకప్స్ ఎందుకు అంటే వన్స్ ఒకసారి ఒకరితో మనం కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళతో ఏం జరిగినా సరే నేను లైఫ్ లీడ్ చేయాలి, ఏం జరిగినా సరే అనుకుంటేనే మీరు రిలేషన్లోకి ఎంటర్ అవ్వండి. లేదు మాకు గొడవలు వస్తుంటాయి, లేకపోతే మేము ఇలాగే ఉంటాము, ఇది మాకు నచ్చట్లేదు, అది మాకు అవ్వట్లేదు, అది కరెక్ట్ కాదేమో, ఇది ఇలా అవుతుందేమో అనుకునే అంటే అలా అనుకుంటే వెళ్ళొద్దు, రిలేషన్స్లోకి అసలు వెళ్ళొద్దు. వెళ్ళిన తర్వాత తలనొప్పులు తెచ్చుకోవద్దు. సో హానెస్ట్గా చెప్తున్నాను, ఏమైనా సరే నేను గెట్ రెడీ అంటేనే రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వండి, లేదంటే నోరు మూసుకొని సైలెంట్గా కూర్చోండి. నేను నిజంగానే చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది చాలా పెయిన్స్ తీసుకుంటున్నారు అనమాట ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ. ఎందుకు వెళ్ళటం, ఎందుకు రిలేషన్షిప్లోకి, ఆ తర్వాత ఎందుకు ఇలా చేయటం ఎందుకు అని నేను చెప్తున్నాను. ఏదేమైనా ఓకే, నేను రెడీ, ఫేస్ చేస్తాను, నాకు ఆ గట్స్ ఉన్నాయి, నేను ఆ రిస్క్ తీసుకోగలను అనుకుంటే వెళ్ళండి, ఓకే. అలా అవ్వదు అనుకుంటే వెళ్ళమాకండి. అది అంటే నిజంగా మీరు ఒకరిని ఇష్టపడితే దానికి రిజెక్షన్ ఉండదు. చాలామంది అంటుంటారు నా లవ్ని రిజెక్ట్ చేసేస్తారు అంటే, మీరు లవ్ చేస్తున్నారు, అవతల వాళ్ళకి కూడా ఆ లవ్ ఉంటే రిజెక్ట్ చేయరు. బట్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఆ థాట్ లేదు. అది మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. గైస్, నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వచ్చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. కావాలనుకుంటే అది కూడా చెక్ చేయండి. Thank you so much మీ అందరి సపోర్ట్కి and take care. Bye bye, keep smiling.